Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. మరి ఆ గెస్ట్ పేరేంటో నేను ఇప్పుడు చెప్పను, తర్వాత చెప్తాను. సో ఆ గెస్ట్కి సంబంధించి ఒక పాట అయితే పాడతాను అనమాట. తాగుదాం తాగి ఊగుదాం. ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. మన శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సో మరి ఆయనతో మాట్లాడి అసలు ఈ తాగుడు కథ ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. హాయ్ శ్రీనివాస్ గారు, నమస్తే.
హాయ్ అండి. Thank you. Thank you for inviting.
ఎలా ఉన్నారు? <laughs> యా, బాగున్నాను.
ఆ! బాగున్నా అండి. మీరెలా ఉన్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సాంగ్ అయితే మాత్రం అసలు మైండ్ నుంచి ఎవ్వరికీ పోవట్లేదు ఆ సాంగ్, తాగుదాం తాగు ఊగుదాం అని చెప్పేసి.
యాహ్!
అసలు ఏంటి దాని స్టోరీ?
స్టోరీ అంటే ఎలా కాన్సెప్ట్ వచ్చిందని అడుగుతుర్రా?
యా.
సో, బ్యాక్ టూ థౌసండ్ ఎయిటీన్‌లో నేను మా ఫ్రెండ్స్ ఇట్లా అనుకున్నామనమాట. యాక్చువల్ మా ఫ్రెండ్స్ బర్త్‌డే పార్టీ అని పిలిచిర్రు నాకు. స్కూల్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. ఆహ్, అయితే నేను వెళ్ళిన బర్త్‌డే పార్టీ కదా అని. అక్కడికెళ్తే వాళ్ళు, నేను బర్త్‌డే పార్టీ అనుకుంటే ఏమనుకున్నా, ఏదో నార్మల్‌గా ఏదో కేక్ కటింగ్ అట్లా అనుకున్నా అనమాట. అక్కడికెళ్తే మొత్తం హడావిడి ఉంది. ఇంక తాగుదాం. <chuckles> ఇప్పుడు సాంగ్‌లో ఏదైతే స్టోరీ ఉందో ఆ స్టోరీని నేను సాంగ్ లాగా చేసినా అనమాట.
ఓకే, రియల్ స్టోరీనే సాంగ్గా మార్చారు.
సాంగ్ లాగా చేసిన అంతే.
ఓకే.
ఒక ఫ్రెండ్ ఇన్వైట్ చేసే పార్టీకి ఏమేం చేస్తాడు? ఎట్లా కథలు పడతారు? <chuckles> సో, ఈ కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ బేస్ చేసి ఒక సాంగ్ చేసినాను.
మరి ఆ కథ కూడా మీ నోటితో మేము వినాలనుకుంటున్నాం. మరి ఆ కథనే సాంగ్ ఒకసారి మాకు వినిపిస్తారా మా ప్రేక్షకులకి?
డెఫినెట్‌లీ. ఓకే. దోస్తులను పిలిచేసిన దావతంతా, ఒక్క నిమిషం ఇంకొకసారి పెట్టు. దోస్తులను పిలిచేసిన, దావతంతా సెట్ చేసిన, పోరికి ఇంకా గుడ్ నైట్ చెప్పి బాటిల్ మూత తెరిచేసిన, కోడి కూర వండేసిన, కొత్త పాట ప్లే చేసిన, పక్కింటంకులు లొల్లేంటంటే గర్దన్ పైన దోయిసిన, స్ప్రైటులో బ్లెండర్ స్ప్రైట్ కలిపిన, పెగ్గు మీద నేను పెగ్గు లేపిన, లెగ్గు పీసులను లెక్క పెట్టి నేను దోసుగాలకి పంచిపెట్టిన, ఎక్కేదాకా నేను మందు తాగినా, దిగినాక నేను మళ్ళీ తాగినా, ఎక్కినా దిగినా దిగినా ఎక్కినా, కక్కేదాకా ఇంకా నేను ఆగునా, తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊగుదాం.
తాగుదాం మందు తాగుదాం.
Thank you.
అయితే మరి మొత్తానికి పెగ్గ మీద పెగ్గేశారా ఆ రోజు?
యాక్చువల్‌గా నాకు మందు అలవాట్లేదు.
లేదా?
లేదు.
మరి ఆ పాటలో ఉందిగా,
అంటే అది కాన్సెప్ట్ కదండీ. <chuckles> ఆ!
కాన్సెప్ట్ కోసం వేశారు.
నాకు అలవాట్లేం లేదు.
మరి పక్కింటి అంకుల్ వచ్చి <laughs> గోల అయిందా మరి ఆ రోజు?
రై <chuckles> అవన్నీ అంటే నేను పుట్టింది, పెరిగింది బస్తీలో అనమాట.
ఓకే,
ఆహ్, సో, ఆ సిట్యుయేషన్స్ అన్నీ ఎక్స్‌పెరిమెంట్ ఒక సాంగ్ లాగా చేసినామనమాట.
గ్యాదర్ చేసి <laughs> పెట్టేశారు. మొత్తానికైతే చాలా సూపర్ హిట్ అసలు.
యాహ్!
నేను స్టార్టింగ్లో ఒక one month two months back అనుకుంటా, two months back approximately అసలు ఈ సాంగే రీల్స్లో స్క్రోల్ చేస్తుంటే వస్తుంటే తాగుదాం తాగి ఊగుదాం, ఏం తాగుడురా బాబు అనుకున్నా నేను.
okay. హ్మ్. అదే. ఆహ్, మోర్ దాన్ వన్ అదే ఫార్టీ కే రీల్స్ దాకా అయిందనమాట. హ్మ్.
చాలా.
చాలా రీల్స్ అయింది.
నేను కూడా అవును, మీ వీడియో కూడా టూ మిలియన్ ప్లస్ వచ్చినాయిగా.
అఫీషియల్‌గానే థర్టీ ఫైవ్ కే రీల్స్ అయింది. అది. అవునండి. ఇక టూ మిలియన్ రీసెంట్‌గానే క్రాస్ అయింది. హ్మ్. యాహ్!
కాకపోతే ఇందులో ఏంటి అంటే తాగుదాం తాగు ఊగుదాం అన్న పేరు కొట్టంగానే ఫస్ట్ మీ వీడియో కాకుండా సినిమా వీడియో కనిపిస్తుంది. అండ్ అలాగే ఈ తాగుదాం ఊగుదాం సాంగ్కి కూడా మీ పేరు కాకుండా వేరే సమ్ అదర్ వాళ్ళ పేర్లు అండ్ అలాగే స్టేజ్ మీద పర్ఫామ్ చేసే వీడియోస్ అనేవి కనబడుతున్నాయి.
అవును. యాహ్!
దాని స్టోరీ ఏంటి అసలు?
స్టోరీ అంటే నా సాంగ్‌ని వాడేసుకున్నారు ఇష్టం వచ్చినట్టు బేసిక్‌గా.
ఓకే.
సో, నా క్రెడిట్స్ అన్నీ పోయింది. నేను యాక్చువల్‌గా కెమెరా ముందు రావడం ఇలాంటివి నచ్చదు నాకు బేసిక్‌గా. సో, నా క్రెడిట్స్ అన్నీ పోతుందన్న ఒక బాధ కనిపించింది మొత్తం.
ఓకే.
సో ఆ అందుకే నేను కూడా ఇంకా <chuckles> వీడియో చేసిన, ఓన్గా ప్రొడ్యూస్ చేసి ఇంకా I'm losing the credits basically అంతే.
హ్మ్. Okay. ఓకే.
హుహు.
మరిప్పుడు గుర్తుపడుతున్నారా?
ఇప్పుడు మెల్లమెల్లగా వస్తుంది. It's okay.
మెల్లమెల్లగా వస్తున్నారు.
I'm happy but <chuckles> అంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంది.
హ్మ్.
చలో మనం మనం ప్రూవ్ చేసుకున్నాం.
అవును.
వాటికంటే కంటెంట్ మనదే ఎక్కువ కౌంట్స్ వ్యూస్లో కానీ లైక్స్లో కానీ.
అవును.
So I'm happy right now.
అందరికీ మైండ్‌లో కూడా first of all I mean ఇప్పుడు మీ పేరు వినిపిస్తుంది.
Yeah!
అంతకు ముందు మాత్రం మీ పేరు కాకుండా సమ్ అదర్ వేరే వేరే పర్సన్స్ పేర్లు వినిపించడం.
ఆ! యాహ్!
సో, కన్‌ఫ్యూజ్ అయ్యారన్నమాట జనాలు కూడా.
అవును. హ్మ్.
సో, ప్రెజెంట్ ఒక క్లారిటీ అయితే రావాలని నేను అనుకుంటున్నా.
కానీ ఏదున్నా గాని అది మొత్తం కంటెంట్ నాదే అన్నమాట. నా దగ్గర నుంచి వచ్చిన కంటెంటే.
అవును.
నా పేరనేది హైప్ కాలే ఎక్కడ.
మొత్తం టోటల్ లిరిక్స్ హ్మ్.
హ్మ్.
కాన్సెప్ట్ మొత్తం మీదే.
మాదే. హ్మ్.
హ్మ్. అందులో హీరోగా కూడా మీరే చేశారు కదా! ఎందుకు హీరో ఇదే ఫస్ట్ టైమ్ అనుకుంటా కదా!
హ్మ్. అదే చెప్పాను కదా! క్రెడిట్స్ నాది పోయింది.
క్రెడిట్స్ పోయింది.
ఇంకా నేను ముందుకొస్తేనే అయితది ఈ పనని నేను చేసినా అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఓన్‌గానే మొత్తం ప్రొడ్యూస్ చేసి చేసిన.
ఓకే. అంటే మీరు ఫస్ట్ టైమ్ కెమెరా ఫేస్ చేసేటప్పుడు ఏమనిపించింది?
అది ఒక ఇంట్రోవర్ట్‌కి రాని ఒక సమస్య అన్నమాట.
ఓకే.
<chuckles> అలాంటి కష్టాలు రావద్దులే ఏ ఇంటర్వ్యూ అదే ఏ ఇంట్రోవర్ట్‌కి. <chuckles> సో, బట్ చేసినానండి.
అవును.
మా టీమ్ చాలా సపోర్టివ్‌గా ఉన్నారు.
హ్మ్.
డైరెక్టర్ గాని, డీఓపీ గాని ఓపికతో చేశారు బాగా.
మరి ఒక పట్టుదలతో చేశారు కదా వీడియో. సాటిస్ఫాక్షన్ అయిందా?
యాహ్! అండ్
అంటే మీ పర్పస్‌లో ఓన్‌గా అంటే సాంగ్ అయితే హిట్ అయింది. మేమైతే విన్నాం గానీ
అది కొంచెం తొందరలోనే అయిపోయింది ఆ వీడియో. <chuckles> ఎక్కువ ప్లానింగ్‌లు ఏం లేకుండా ఒక ఫ్లోలో వెళ్ళిపోయింది.
అవును. <chuckles> హ్మ్. తొందరగా అంటే నేను ఎన్ని రోజులు పట్టింది లైక్?
వన్ డే అంతే.
వన్ డేలో?
అదే రోజు ఎడిటింగ్ కూడా నేను చేసేసిన మళ్ళీ.
కంప్లీట్‌గా మొత్తం వన్ డేలో సాంగ్ ఫినిష్ ఫినిష్ అయిపోయింది ఎడిటింగ్‌తో పాటు.
వన్ డేలో. అంతే.
అసలు గ్రేట్ అసలు.
<chuckles> అది రెండు దాకా అయిందండి.
ఎంత బడ్జెట్? రెండు దాకా అయింది.
హ్మ్.
ఓకే. అండ్ ఇప్పుడు చూసుకుంటే ఆహ్, ఈ సాంగ్ బయటకొచ్చాక మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు జనాలు గాని?
ఎక్కువ బయట తిరగా నేను.
హ్మ్.
బట్ సోషల్ మీడియాలో అయితే చాలా మంచి లవ్ చూపిస్తుర్రు నాకు.
హ్మ్.
సో, ఇన్విటేషన్స్ లాగా వాడుకుంటుర్రు నా నా వీడియోస్‌ని.
ఓకే.
సో, ఇట్లా పార్టీ ఉంది వచ్చేసేయి. అట్లా లక్షలలో స్టేటస్ స్టోరీస్ పెట్టేసుకుంటుర్రనమాట.
హుహుహుహు.
సో, మంచిగానే ఆదరిస్తుర్రు.
ఇప్పుడు ఈ తాగుదాం ఊగుదాం పాట కాకుండా ఇంతకు ముందు ఒక సాంగ్ కూడా వైరల్ అయింది. రెడ్డి గారి అమ్మాయిరా.
యాహ్!
మరి ఆ సాంగ్ ఓన్లీ మ్యూజిక్ డైరెక్టర్.
దానికి ఓన్లీ మ్యూజిక్ డైరెక్టర్ నేనంతే. హ్మ్.
హ్మ్.
అంటే నేను నూట ముప్పై సాంగ్స్ చేసిన అట్లా.
హుహుహుహుహు.
సో, అందులో మోస్ట్ పాపులర్ అనేది 'రెడ్డి గారి అమ్మాయి'.
మొత్తం టోటల్ నూట ముప్పై ఆల్బమ్స్ చేశారు.
నూట ముప్పై ఆల్బమ్ ఇండి ఇండివిడ్యువల్ అదే ఇంకా ఇండిపెండెంట్ సాంగ్స్ మొత్తం.
హుహు. హుహు. ఈ రెండు కాకుండా ఇంకో సాంగ్ ఏమన్నా మాకోసం
హ్మ్. <chuckles> అంటే పాడనీకా?
పాడనీకి.
మెలోడీ సాంగ్స్ ఎక్కువ పాడా. యాక్చువల్‌గా 'తాగుదాం' కూడా నా వాయిస్‌కి సెట్ అయితదని 'తాగుదాం' అనే సాంగ్ నేను పాడినా.
<laughs> Okay.
As a music director singer judgement important అంటాం కదా!
అవును.
సో, నా నా వాయిస్‌కి ఏది సెట్ అయితదో ఆ సాంగ్ పాడతానండి. <chuckles>
ఓకే. ప్రెజెంట్ అంటే ఇంకేదన్నా సాంగ్ నూట ముప్పై ఆల్బమ్స్‌లో మా ప్రేక్షకుల కోసం మీ నుంచి ఒక సాంగ్ కోరుకుంటున్నాం.
<chuckles> కామెడీ అయిపోతదని అనుకుంటున్నా. <chuckles> హ్మ్.
<chuckles> ఏం కాదు. జస్ట్ ట్రై చేయండి.
ఒక నా ఫేవరెట్ సాంగ్ ఒకటుంది 'మనసా' అని.
హ్మ్.
అది ఏదో లైట్‌గా పాడతా.
ఓకే.
<chuckles> మనసా మనసా అందని అందం నీదే, తెలిసే వలచా నేనే నువ్వయ్యానే, పడి పడి లేచే మనసే ఇది, నిన్నే చూస్తూ ఆగినాదే, నా మాటసలే వినను అని నీ వెన వెనకే వస్తున్నాదే, ఆ వర్షమే నిన్ను చూస్తే ఈర్ష్యపడతదే, నీ నవ్వుల్లో చల్లదనం దానికి లేదే. అంతే.
ఏ, బాగా రాదు పాడలేను అన్నారు, ఇంత బాగా పాడారు కదా.
లేదు లేదండి. అదేదో నర్వస్‌లో ఏదో పాడేస్తున్నా కానీ
నర్వస్లో అన్నా సరే చాలా బాగా పాడారు.
<chuckles> అది.
అండ్ ఆ ఫీల్ కూడా తెలుస్తుంది, బాగుంది.
<chuckles> అది సాంగ్ మంచిగుంటది యాక్చువల్ డెఫినెట్‌లీ.
హ్మ్.
మీరు వింటే అది తెలుస్తది దాని ఫీల్.
యాహ్! అంటే ఈ ఇవి ఎక్కువ పాపులర్ అయ్యాయి కాబట్టి ఇవి మేము వినాల్సి వచ్చింది. అండ్ వన్ థర్టీ సాంగ్స్ కూడా మేబీ బయటికి రాలేదు కానీ వినుంటే మాత్రం ఖచ్చితంగా అంటే మీ పాటలోనే తెలుస్తుంది కదా, బాగుంది.
ఆ! హ్మ్. గు అదే. అవును. అదే. అదే.
అండ్ రియల్గా వింటే విత్ మ్యూజిక్ అయితే సూపర్ ఉంటుంది.
అవును. హ్మ్.
సో ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఈ తాగుదాం ఊగుదాం అనే సాంగ్ తర్వాత ఎట్లా ఉన్నాయి, లైక్ కెరియర్ ఎలా ఉంది, అంటే సినిమాల్లో ఆపర్చునిటీస్ అట్లా వస్తున్నాయా?
అంటే అదే నార్మలైజ్డ్‌గా ఎళ్తుంది. ప్రస్తుతం ఓన్ ప్రాజెక్ట్సే చేసుకుందాం అని అనుకుంటున్నా కొన్ని రోజులకి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే రీచ్ వచ్చింది కదా! సో, అది డెడ్ అయ్యే లోపల ఇంకొక కంటెంట్ ఇమ్మీడియేట్‌లీ పెట్టాలని ఉన్న ప్రాజెక్ట్స్‌ని ఆపేసిన కొంచెం.
హ్మ్. ఆపేశారు.
నా కోసం నేను టైమ్ స్పెండ్ చేస్తున్నా. Because ఎయిట్ ఇయర్స్ నేను వేరేళ్ళ కోసం టైమ్ స్పెండ్ చేసిన.
హుహుహుహు. ఓకే.
ఇప్పుడు ఫస్ట్ టైమ్ నేను నా కోసం స్పెండ్ చేయకపోతే బాగుండదని ఇంకా చేస్తున్నానండి.
అవును.
<chuckles>
ఇప్పుడు తాగుదాం ఊగుదాం తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ ఎలాంటి సాంగ్ మళ్ళీ చేయాలి చేయబోతున్నారు?
యాక్చువల్‌గా ఒక వన్ మినిట్ సాంగ్ రీసెంట్‌గా రిలీజ్ చేశాను నేను.
ఓకే.
ఇట్లనే ఒక ఇంటర్వ్యూవర్ మీ ఆహ్, మీ ఫస్ట్ లిప్ లాక్ ఎవరికిచ్చారని అడిగారనమాట.
<laughs> ఓకే.
సో, అది నేను సెటారికల్‌గా ఇట్లా నాకు గర్ల్ ఫ్రెండే లేదని చెప్పినా అనమాట.
ఓకే. ఓకే. Okay.
So, ఆ రీల్ జస్ట్ ఇట్లా మీమ్‌లాగా ఎడిట్ చేసి పెట్టినా ఇన్‌స్టాలో.
హుహుహుహుహు.
అది మంచి రీచ్ వచ్చింది. ఒక two point two million views and two hundred K likes వచ్చింది.
ఓకే.
సో, సింగిల్స్ అనే కాన్సెప్ట్‌లో ఇన్ని మంది జనాలు ఉన్నారని నేను షాక్ అయినా.
అందరూ సింగిల్స్ గానే ఉన్నారు పాపం.
ఆ! అదే నాలాగా చాలా మంది ఉన్నారని ఒక <chuckles> కలిగిందనమాట.
మీరు సింగిలా?
నేను సింగిలే. <chuckles>
అదేంటి మరి లవ్ ఫెయిల్యూర్ అని చెప్పేసి విన్నాం మేము. అంటే వచ్చింది జస్ట్ టాక్ ఇట్లా.
లేదు లేదు. ఏ అట్లేం లేదు. సింగిల్.
సింగిల్.
స్కూల్ నుంచి సింగిల్.
అయ్యో పాపం, ఎక్కడో ఉంది దేవత మీకోసం.
<chuckles>
<laughs> హ్మ్.
అదేమో గాని అట్లా ఆ కాన్సెప్ట్ మీద ఒక సాంగ్ చేసినామండి.
హ్మ్. సో ఇప్పుడు ఈ తాగుదాం ఊగుదాం కొంచెం పక్కన పెడితే మీ పర్సనల్ లైఫ్లోకి వెళ్తే మీరు ఎక్కడి నుంచి, మీ నేటివ్ ఏంటి?
హ్మ్. నేను పుట్టింది పెరిగింది హైదరాబాదే.
హైదరాబాద్లోనే లోకల్.
హ్మ్. కానీ తమిళనాడు మా పేరెంట్స్ మొత్తం.
ఓకే, తమిళనాడు.
నే నేటివిటీ తమిళనాడు. బట్ పుట్టింది పెరిగింది నేను ఇక్కడనే మొత్తం తెలంగాణలో.
హుహుహు. ఓకే. పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
బిజినెస్, మా daddy business, house Hold మా మమ్మీ అంతే.
business. హుహుహు. ఇప్పుడు సిఎన్యు బీట్స్ అసలు ఎట్లా పెట్టారు? సిఎన్యు బీట్స్ అసలు ఏంటి, దాని కథ ఏంటి?
అది ఏం లేదు, శ్రీనివాస్ నా పేరు.
హుహు.
సో, శ్రీను అని పిలుస్తారు. దాన్ని షార్ట్‌గా సిఎన్యు అని చేసుకున్నా.
సిఎన్యు.
అది యాక్చువల్ మా ఫ్రెండ్ నా కాంటాక్ట్‌ని అట్లా సేవ్ చేసుకున్నాడు.
ఈ ఫ్రెండ్స్ గాళ్ళు ఇట్లే ఉంటారు.
కాలేజ్‌లో. అదే కాలేజ్ టైమ్‌లో అది.
<laughs> ఓకే.
సో, ఇది బాగుంది అని నేనే ఆర్టిస్ట్ పేరులాగా పెట్టేసుకున్నా అట్లా.
ఓకే.
అది ఎక్కువ ఆలోచించలే పెద్దగా.
హుహు. సో బాగుంది కదా అని ఇంకా సిఎన్యు బీట్స్ ఫిక్స్ చేసేసారు.
బాగుందని పెట్టేసిన. <chuckles> అదే యదార్థంగా అయిపోయింది అట్లా.
<chuckles> ఓకే. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి, ఇట్లా మ్యూజిక్ కంపోజ్ చేయాలి అని చెప్పేసి మీకు అసలు ఏ ఏజ్లో అనిపించింది?
టూ థౌసండ్ థర్టీన్ నేను టెన్త్ అప్పుడు.
టెన్త్ అప్పుడే.
<chuckles> హ్మ్.
అమ్మో! <chuckles> హుహు.
అంటే చదువులో ఎక్కువ వీక్ నేను. బాగా వీక్.
లాస్ట్ బెంచ్ స్టూడెంటా?
అంతే, బ్యాక్ బెంచర్స్.
<chuckles> ఓకే.
<chuckles> సో, ఇది ఇంగ ఇవి సెట్ కాదు, ఏదో ఒకటి మనం చూసుకోవాలని మీడియా మీద ఇంట్రెస్ట్ చూపించిన అనమాట.
ఓకే.
అదే మ్యూజిక్ గానీ, ఈ విజువల్స్ గానీ ఇవన్నీ.
హుహుహు. ఓకే.
సో, ఇది కాక మ్యూజిక్ కాకుండా నేను డీఓపీ, ఎడిటింగ్ ఇవన్నీ కూడా <chuckles> ఇవన్నీ చేస్తుంటా.
మల్టీ టాలెంటెడ్ అయితే. <laughs> ఓకే.
అట్లా. సో, డిపెండెన్సీ నాకు తక్కు తగ్గిపోయిందనమాట. అన్నీ నేనే చేసుకోగలుగుతా.
హుహుహు. అవును.
ఎడిటింగ్ గానీ, షూటింగ్ గానీ.
ఇంకా వేరే వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్‌గా అన్నీ చేసుకోవచ్చు.
ఇండిపెండెంట్‌గా నేనే చేసుకుంటా. ఇంకా బెటర్ అవుట్‌పుట్ వస్తది ఇన్ my ఒపీనియన్.
హ్మ్.
<chuckles> సో, అట్లా.
అంతే. హ్మ్. ఇప్పుడు మ్యూజిక్ అని చెప్పేసి ఇంట్రెస్ట్ వచ్చిందన్నారు కదా! సో ఎవరిని చూసి ఇన్‌స్పైర్ అయ్యారు? అంటే ఆ!
మ్యూజికా?
ఎవరైనా ఫేవరెట్ సింగర్?
ఫేవరెట్ అంటే నేను ఆ టూ థౌసండ్ థర్టీన్ అన్నప్పుడు ఎక్కువ rap songs, English rap songs ఇలాంటిది వింటుండే అనమాట. హిప్ హాప్ అనేది ఎక్కువ ఆహ్, ఆహ్, ఇన్ లిసన్ చేస్తుండే అనమాట.
హుహుహుహుహు. హుహుహుహు.
సో, అక్కడి నుంచి ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే.
హ్మ్.
మరి ర్యాప్ సాంగ్ పాడతారా?
ఆ! పాడడం, వినడం తప్ప <chuckles> వినడం.
పాడరు, జస్ట్ వినడం వరకే. అచ్చా! పాడతారంటే పాడిద్దాం అనుకున్నాను.
<laughs> లేదు.
<laughs> okay.
అదే. So, ఆ ఆ ఫ్లేవర్ నుంచి వచ్చినదే తాగుదాం గూడా. అది folk and hip hop mix అనమాట.
హుహుహు. ఓకే.
కొందరు ర్యాప్ అంటుర్రు, కొందరు ఫోక్ అంటుర్రు. సో, అట్లాంటిది.
మొత్తానికైతే జనాల మైండ్ నుంచయితే పోవట్లేదు ఏ సాంగ్ అన్నా సరే.
యాహ్! యాహ్! కమెంట్స్ అయితే మెయిన్ అదే వస్తుంది. <chuckles>
ఆ! కామెంట్స్ అన్నారు కాబట్టి ఒకసారి మీ సాంగ్‌కి కామెంట్స్ కూడా చదివి మీ రిప్లైస్ వినాలనుకుంటున్నా. అంటే మీరు జనరల్‌గా హ్మ్, రిప్లైస్ ఇస్తారు.
అవును.
బట్ డైరెక్ట్‌గా మాట్లాడితే బెటర్ కదా వాళ్ళ కామెంట్స్‌కి.
యాహ్! యాహ్!
సో నేను అది అనుకుంటున్నా. ఒకసారి మీ కామెంట్స్ కూడా చూసి.
అదే. కొందరైతే నమ్మట్లే. ఈయన ఏంది పెట్టిన దానికి రిప్లై ఇస్తుండు. ఏదైనా బాట్ లాగా ఏదైనా రన్ చేస్తుండేమో అని అనుకుంటుర్రు.
<laughs> ఓకే.
<chuckles> బట్ it's అది రియల్‌గానే నేను రిప్లై ఇస్తున్నా ఆళ్ళకి. <chuckles>
ఒకసారి మీ ఫ్యాన్స్‌కి డైరెక్ట్‌గానే రిప్లై ఇద్దాం.
యాహ్! ఇద్దాం.
ఓకే. సో ఇప్పుడు కామెంట్స్‌లోకెళ్తే <chuckles> బాయ్ తాగుదాం ఏమంటావు అంటున్నారు.
హ్మ్.
<laughs> ఏమంటారు మరి?
<laughs> నాకు మందలవాటు లేదు బ్రో.
<laughs> మందలవాటు లేదు. బట్ మీరు కూడా అలవాటు చేసుకోకండి. దీని మెయిన్ థీమ్ ఏంటి అసలు ఈ పాటకి? తాగుదాం అని చెప్పి ఎంకరేజ్‌మెంటా?
యాక్చువల్‌గా ఎంకరేజ్‌మెంట్ అంటే ఆ పార్టీస్ చేసుకుంటూ ఉంటారు.
లేదు అంటే హ్మ్.
సో, దానికని డెడికేటెడ్ సాంగ్ అంతే.
అంతేగాని మీరు తాగండి అనైతే కాదు గదా!
కానీ పీపుల్ అట్లనే తీసుకున్నారు. నేను తాగండి, తాగండి అన్నట్టే వినిపిస్తుంది ఆళ్ళకి.
ప్రతి ఒక్క మందు బాబులకి ఈ పాట అసలు తాగుదాం తాగి ఇప్పుడు తాగిన తర్వాత కూడా తాగుదామనే అంటారింకా.
ఆ! బట్ మెయిన్ రీజన్ వచ్చి నా క్రెడిట్స్ అనేది పోతుంది. అది నేను క్లెయిమ్ చేసుకోనీకి చేసిన ఈ సాంగ్, వేరేం లేదు.
హ్మ్. యాహ్!
నేను మ- నాకు మందు ప్రమోట్ చేయాలని ఏం ఉద్దేశ్యం లేదు.
ఏమి లేదు. జస్ట్ ఏదైనా టాలెంట్, మీ టాలెంట్‌ని తొక్కేస్తున్నారు అనేటప్పుడు.
ఆ! అది ఎంటర్‌టైన్‌మెంట్ లాగా చూస్తే బెటర్ అంతే.
హ్మ్. టూ థౌసండ్ సిక్స్టీన్ ఆహ్, జింపక్ చిపాక్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ తాగుదామంట.
ఆ! అది చూసిన. నచ్చింది.
ఆ లెవెల్‌లో ఉంది.
ఆ కమెంట్ చాలా నచ్చింది నాకు.
హ్మ్. ఇన్‌స్టంట్ మోటివేషన్ ఫర్ తాగుడంట. <laughs> ఏ మోటివేషన్?
<laughs> అగో అలా అలాంటి కమెంట్సే నాకు భయమేసింది.
<laughs>
నాకు అలవాటు లేకపోయినా తాగాలనిపిస్తుందని కొన్ని కమెంట్స్.
ఆ! ఈ పాట విన్నాక.
<chuckles> ఆ!
సో ఇనీషియల్‌గా అనిపిస్తది. అరే! నేను చెడగొట్టేస్తున్నానేమో అని.
<chuckles> అట్లా అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
<laughs> హ్మ్. బట్ మూవీలోనే వచ్చింది కాబట్టి సో అంతవరకు ఇష్యూ ఏమి ఉండదు.
ఇష్యూ ఏం లేదు. ఎంటర్‌టైన్‌మెంట్ అంతే ఇది. ప్యూర్.
హ్మ్.
అందుకే అన్ని ప్ర ప్రతి ఒక్కటి తీసుకున్నాం డిస్క్లైమర్ గాని.
హ్మ్.
ఆ డిస్క్లైమర్ చదవండి ఒకసారి మీరు <chuckles> వీడియో స్టార్టింగ్‌లో.
<laughs> ఓకే.
ఫన్నీగానే ఉంటది.
Here the notice is that the video song is only for the entertainment. Drinking and smoking injurious to health. Oh! ముందుగానే మెన్షన్ చేశారు.
ఆ!
Lyrics which are described in this song not to hurt anyone. It is just for the amusement purpose and materials whatever used by us all that are fake and no animals and humans. Okay.
అదొక Proper డిస్క్లైమర్ అన్నట్టు.
Nice. హ్మ్. సో, ఇలాంటి సాంగ్స్ చాలా వచ్చాయి కాబట్టి సో, ఎఫెక్ట్ ఏమి ఉండదు. బట్ జ చాలా మందయితే చాలా ఎంటర్‌టైన్ అవుతున్నారు.
అంతే. అంతే.
అండ్ ఇందులో మెయిన్‌గా నాకు నచ్చిన కామెంట్ ఏంటి అంటే తెలంగాణకి నేషనల్ యాంథమ్ అయిపోయింది.
<chuckles> మందంతా మన్నట్టు అయిపోయింది. అవును.
<laughs> అయిపోయింది.
<chuckles>
తెల అంటే ఇప్పుడు తెలంగాణ అంటే ఎక్కువ మందుంటుంది, ముక్కుంటుంది, చొక్కా ముక్క లేనిదే అవ్వదు ఫంక్షన్స్‌లో.
అవును. యాహ్! యాహ్! సో, వాళ్ళకొక ఫీస్ట్ ఇంక ఈ సాంగ్.
సో, ఇప్పుడు తెల ఒక ఫీస్ట్ ఇంకా.
<chuckles>
ఇంకా ఏ పెళ్ళిల్లో అన్నా, ఏ ఫంక్షన్స్‌లో అన్నా, ఎక్కడన్నా పార్టీస్‌లో అన్నా ఇంకా తాగుదాం, తాగి ఊగుదాం.
అంతే మన సాంగ్ ఇంకా పెట్టాల్సిందే ఇంకా.
<laughs> ఓకే. మొత్తానికైతే ఆహ్, మీ ఫ్యాన్స్‌కైతే బాగా టచ్ అయింది. ఆహ్, గుర్తుండిపోయే సాంగ్ అన్నమాట. తాగుబోతులకి గాని, లేదు అంటే ఇప్పుడేదన్నా లోన్‌లీగా ఉండాలన్నా ఈ పాట తాగితే మంచి ఒక ఊపనేది వచ్చేస్తుంది.
యాహ్! యాహ్! అండి. <chuckles> ఇంకా
హ్మ్. సో, ఇప్పుడు మీరు ఈ మ్యూజిక్ డైరెక్షన్‌లోకి వచ్చే ముందు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడారా? ఇట్లా నేను మ్యూజిక్ చేద్దాం అనుకుంటున్నా.
అంటే చదువు చదువులో చాలా వీక్ కదా! ఇంక అట్‌లీస్ట్ ఇట్లైనా చేయని సపోర్ట్ చేశారు my my parents.
okay.
హ్మ్.
హుహుహు.
సో, అట్‌లీస్ట్ ఈ లైన్‌లో అయినా ఈయన ఏదైనా సాధిస్తాడా అన్న ఒక నమ్మకంతో నమ్మకం పెట్టారు నా పైన.
ఓకే.
<chuckles>
ఓకే. మరెప్పుడైనా ఎక్స్‌పెక్ట్ చేసారా? ఇంత వస్తుంది, ఇంత రీచ్ వస్తుంది, ఇంత ఫేమ్ వస్తుందని?
ఆ! లేదు లేదు. అంటే ఆహ్, చేశారు బట్ ఆహ్, అయింది గానీ <chuckles> అది.
అయింది. <chuckles>
అది అంతే కాన్ఫిడెన్స్ అంతే. చేస్తావు నువ్వు. ట్రై చేస్తున్నాం కదండీ డైలీ.
హ్మ్.
సో, అయింది.
ఇప్పుడు పేరెంట్స్ రెస్పాన్స్ ఏంటి? అంటే జనరల్‌గా పేరెంట్స్ పద్ధతిగా ఉండాలి. అది చెయ్యి, ఇది చేయాలి అంటారు కదా! తాగుడు పాటకి వై వైరల్ అయింది కదా!
<chuckles> మా పేరెంట్స్‌కి తెలుసు నేను తాగనని ఎప్పుడైనా.
ఎ ఎట్లా? తాగనని.
<chuckles> ఈ ఈ ఆ!
<chuckles> డీసెంట్ మా ఇంట్లో.
<chuckles> సో, జస్ట్ వాళ్ళు డైలీ ఒక డైలీ చూస్తూనే ఉంటారు.
<laughs>
కమెంట్స్ గానీ, ఏదైనా గానీ.
ఓకే. హుహుహు.
So, happy. హ్మ్.
ఓకే. ఇప్పుడు తాగుదాం ఆహ్, షూట్ పర్పస్‌లోకొస్తే మీరు ఎంజాయ్ చేసిన మొమెంట్ ఏంటి ఆ వీడియో షూటింగ్‌లో?
వీడియో షూటింగ్‌లో. అదే లైఫ్‌లో ఎప్పుడు డాన్స్ చేయలే.
హ్మ్.
ఆహ్, అంటే భయమైన మూమెంట్ అది యాక్చువల్‌గా ఎంజాయ్ కాదు. <chuckles> డాన్స్ చేయమనేసిర్రు డైరెక్టర్, కొరియోగ్రాఫర్.
<laughs> అది ఫస్ట్ టైమ్ డాన్సా?
ఆ! అదే చిన్న చిన్న దానికి కూడా చెయ్యి అంటే డాన్స్ అంటే ఎళ్లి దాసుకుంటారు కదా కొందరు.
చెయ్యరు. హుహుహు. అవునవును.
ఆ కైండ్ ఆఫ్ కేటగరీ నేను.
ఇంకా కంప్లీట్‌గా ఫర్ the first టైమే
<chuckles> ఇంకా మధ్యలో ఇట్లా నన్ను నించోబెట్టి పక్కన ఇరవై మంది, ముందు <chuckles> పదిహేను మంది. <coughs> సో, అట్లా ఉండే సిట్యుయేషన్ అది.
ఓకే.
భయం భయమైంది. <chuckles>
భయమేసింది. సో, అంటే ఇంకా హ్యాపీ మొమెంట్స్ అయితే ఏం లేవా అక్కడ షూట్‌లో?
షూట్‌లో అది బిజీ షెడ్యూల్ అండి. అక్కడ హై హ్యాపీ మూమెంట్స్ ఏముండవు.
బిజీ షెడ్యూల్. మొత్తం వన్ డేలో కంప్లీట్ చేసారా?
ఓన్లీ వరీస్, టెన్షన్సే ఉంటదక్కడ.
<laughs> కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేయాలి.
అన్నీ మనమే మేనేజ్ చేసుకోవాలి. చిన్న ప్రొడక్షన్ కదా మాది. సో, అట్లా.
అవును. ఓకే. మరి ఇప్పుడు మీలానే చాలా మంది ఆహ్, ఇట్లా మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి అని చెప్పేసి అంటున్నారు కదా! వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు మీరు?
వాళ్ళకి నేను సెల్ఫ్ స్టడీ చేయమంటా ఎక్కువ.
హుహుహు.
ఆహ్, ఈ చాలామంది అడుగుతారు నాకు. ఎక్కడ కోర్స్ చేస్తే బావుంటది ఏందని. నేను మొత్తం YouTube నుంచే చేసిన. అంటే మ్యూజిక్ గాని, ఏదైతే వీడియో అన్నీ ఓన్లీ YouTube.
హ్మ్. హుహు.
సో, ఇంటర్నెట్‌లో చాలా కంటెంట్ ఉంది మనకి నేర్చుకోనీకి. ఈ ప్రాపర్‌గా యూటిలైజ్ చేసుకొని అంటున్నా ఇంటర్నెట్‌ని.
ఓకే. ఓకే.
సో, అంతే కీప్ మేకింగ్ మ్యూజిక్ అంతే.
హ్మ్.
అది ఒకసారి వచ్చేసేది కాదది.
<chuckles> చేస్తూనే ఉంటే
చేస్తూనే ఉండాల. ఇట్ ఎన్నో ఇటరేషన్స్ అయితది అది చేయనీకి. ఇంప్రూవైజ్ చేస్తూ. లేదంటే టూ థౌసండ్ ఎయిటీన్‌లోనే నేను తాగుదాం రిలీజ్ చేస్తుండే కదా!
హ్మ్. అవును.
సో, నాకు అంతగా గ్రిప్ లేదు టెక్నికల్‌గా. ఆహ్, మిక్సింగ్‌కి కానీ మాస్టరింగ్‌కి కానీ.
హుహుహు.
So Wait చేసిన చలో బెటర్ అవుట్పుటే చేద్దామని అంతే.
okay. ఇప్పుడు ఈ తాగుదాం ఊగుదాం తర్వాత మరి మూవీ టీమ్‌ని కాంటాక్ట్ అయ్యారా?
ఏ మూవీ అండి?
ఇట్లా మన బూట్ కట్ బాలరాజు.
అది లేదండి, అవసరం లేదు. మనతో ఏం అఫీషియల్ నోట్స్ ఏం లేదు కాబట్టి.
ఆశ హ్మ్. అంటే మీ సాంగ్ గదా! సో, ఇట్లా మీ క్రెడిట్స్ ఇవ్వలేదు గదా! అని చెప్పేసి ఎక్కడ అడగడం గాని
అదా? అది ఇంకా అయిపోయిందండి. ఇంకా అదొక ఫ్లోలో అదొక బ్యాడ్ డ్రీమ్ లాగా వదిలేస్తున్నది ఇంకా.
ఫ్లోలో అయిపోయింది. హ్మ్.
చలో మనకు వచ్చేసింది, మన క్రెడిట్స్ దొరకాల్సింది అఫీషియల్లీ.
హ్మ్. హ్మ్.
సో ఇంకా అది వదిలేయడం బెస్ట్.
<laughs> ఓకే. సో, మొత్తానికైతే మీరు ఇంకా మంచి పొజిషన్‌లోకి వెళ్ళాలి అని అండ్ అలాగే మీ ఇంకా తాగుదాం అనే సాంగ్స్‌తో పాటు ఇంకా మంచి మంచి సాంగ్స్ వినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you.
మిమ్మల్ని సినిమాస్‌లో కూడా చూడాలని అయితే ప్రేక్షకులైతే చాలా కామెంట్స్ చూస్తే అర్థమవుతుంది. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మీ వాయిస్‌కి గాని, మీ పాటకి గాని, ఆ కంటెంట్‌కి గాని.
<chuckles> Yeah! యాక్చువల్ మ్యూజిక్ డైరెక్టర్ అయిద్దాం అనుకుంటా, ఇంకా సింగర్ లాగా చేసేసారు.
<laughs>
అది thanks to audience అంతే ఇంకా.
ఓకే. సో, మరి ఇప్పుడు చూసుకుంటే అప్‌కమింగ్ సాంగ్స్ ఏమున్నాయి?
అప్కమింగ్ సాంగ్ వచ్చి ఒకటి సింగిల్ మామ అని ఒక రీసెంట్గా వన్ మినిట్ సాంగ్ చేసిన అనమాట.
ఓకే.
సో జస్ట్ టైం పాస్కి చేసిన అది యాక్చువల్గా.
హుహుహుహుహు.
జనాలు ఇట్లా సింగిల్స్ అని చెప్పాను ఇందాక. సో ఆ కాన్సెప్ట్ మీద అది ఇప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది దాని మీద.
హుహుహు. ఓకే.
సో ఇమీడియట్లీ ఒక ఫుల్ సాంగ్ చేసేద్దామని ప్లాన్ చేస్తున్నా.
మరి ఆ సింగిల్ అంత మా కోసం పాడతారా?
Yeah, definitely.
Yeah!
కాల్లో సొల్లు లేదులే, లవ్ you గోల వద్దులే, రూల్స్ లేని లైఫ్ అంటే అదే సింగిల్ లైఫులే. I am single మామ, అవ్వను మింగలు మామ, షార్ట్ లైఫ్కు అసలు ఎందుకు సోలు మేటు మామ. I am single మామ, అవ్వను మింగలు మామ, షార్ట్ లైఫ్కు అసలు ఎందుకు సోలు మేటు మామ. సింగిల్ లైఫ్కున్న బెనిఫిట్స్ వేరే లెవెలులే, సినిమా పోతే టిక్కెట్లు రెండక్కర్లే, నిబ్బా నిబ్బి స్టోరీలు మనకస్సలు వద్దులే, లైఫ్లోన వేరే టార్గెట్స్ ఉందిలే, మన లైఫే బిందాసు లేదో లవ్వర్సు, లేపేస్తే గ్లాసు అదే మనకి బూస్ట్ బ్రదర్సు.
మరి చిన్నప్పటి నుంచి సింగిల్‌గా ఉన్నారు కాబట్టి ఈ పాటను రాసేసారు.
<chuckles>
మరి మింగిల్ ఎప్పుడైతారు?
అది టైం ఉంది ఇంకా.
అంటే మింగిల్ సాంగ్ కూడా మేము విందాం అనుకుంటున్నాం.
<chuckles> మింగిల్ అంటే ఇంకా మ్యారేజ్ అండి, ఇంకేముంది.
<laughs> ఓకే.
హ్మ్.
మరి ఇప్పుడు చూసుకుంటే ఆహ్, శ్రీను గారికి ఎలాంటి అమ్మాయి కావాలి?
<chuckles> అట్లేం లేదు.
అంటే అప్- ఒక చాలా మంది ఫేమ్ లైట్‌లోకి వచ్చాక మీ ఫ్యాన్స్ అయితే లేడీస్ ఫాలోయింగ్ కూడా అంతే ఉంది.
ఆ!
చూసుకుంటే కామెంట్స్‌లో కూడా ఉంది కాబట్టి. సో, అపాయింట్‌మెంట్ తీసుకుందామని రెడీగా ఉన్నారనమాట.
<chuckles> అట్లేం
సో, ఎలాంటి అమ్మాయిని ఆహ్, ప్రిఫర్ చేస్తారు?
అయ్యి మంచోళ్ళు ఉంటే చాలు మనకి, అట్లా ఏం లేదు.
మంచి అమ్మాయితే చాలు.
మంచిగా
హుహు. అంటే ఇప్పుడు ఈ తాగుదాం ఊగుదాం అనే సాంగ్ ఉంది కదా! ఫ ఫ్యూచర్‌లో ఎప్పుడన్నా తాగే ఉద్దేశ్యం ఉందా మీకు?
ఏం లేదు అసలు. <chuckles> అసలు I'm a teetotaler.
అస్సలు తాగరా? <chuckles> అంటే హైదరాబాద్‌లోనే పుట్టి హైదరాబాద్‌లోనే పెరిగారు గదా! మరి మొత్తం ఆ తెలంగాణ అంటేనే ఉంటుంది కదా!
<chuckles>
చుక్క ముక్క మరి.
అంటే మా ఇంట్లో ఎవరికి అలవాటు లేదు కాబట్టి సో అవన్నీ లేదన్నమాట.
అలవాటు లేదు. హుహు.
<chuckles> ఇంట్లోళ్ళకి ఏదో ఒకటి ఉంటే మనకు కూడా వచ్చేస్తుంది ఎప్పుడో ఒకసారి అలవాటు.
లేదు. <chuckles> ఓకే.
అది లేదు మా ఇంట్లో. <chuckles>
సో, మొత్తం డీసెంట్ ఫ్యామిలీ కంప్లీట్‌గా ఇంట్రోవర్ట్ అంటే చాలా ఇన్నోసెంట్ బాయ్. సో, మీరు కూడా పర్లేదు.
అంటే మరీ తాగ తాగేటోళ్ళు ఇండీసెంట్ అని చెప్పట్లే.
ఆ! అట్లా అని గాదు.
<laughs> ఆ!
కంప్లీట్‌గా ఇన్నోసెంట్ అని చెప్తున్నా.
అట్లంటే ఓకే.
<laughs> హ్మ్. సో, ఇప్పుడు ఈ సాంగ్ తాగుదాం కాకుండా ఇంకో సాంగ్ కూడా తాగుదాం అనే సాంగ్ ఒకటైతే విన్నాను.
అవునండి. అది ఆఫ్టర్ డ్రింకింగ్ ఆ సాంగ్ పేరు.
అది After drinking.
Singing singer వచ్చి రాహుల్ సిప్లిగంజ్ అన్నదండి.
ఓకే.
సో, అదొక మూవీకని చేసినాను బేసిక్‌గా. ఆ మూవీ వచ్చి మీకు 'యాటిట్యూడ్ స్టార్' అని రి అప్పట్లో వైరల్ అయ్యారు.
హుహుహు. ఆహా! Yeah! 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 Attitude star.
ఆ! సో, అతని మూవీదనమాట ఆ సాంగ్. సో, దానికి మ్యూజిక్ డైరెక్టర్ నేనే ఆ మూవీకి.
హుహుహుహు. మీరే.
యాహ్!
హుహుహు. మ- మరి లిరిక్స్ ఏమన్నా గుర్తుకున్నాయా?
అది రీసెంట్‌గా తాగుదాం ఫ్లోలో అది డెడ్ అనమాట ఆ సాంగ్. అప్పట్లోనే ఫ్- అది అయిపోయింది వ్యూస్ అనేది.
ఆగిపోయింది. హ్మ్.
సో, ఎందుకు దీన్ని ఒకసారి టెస్ట్ చేద్దామని టీజ్ చేసిన ఆ సాంగ్‌ని ఇట్లా ఆడియన్స్‌కి.
ఓకే. ఓకే. ఓకే.
అది ఎక్కేసింది ఇంకా జనాలకి.
<laughs>
సో, అందులో మోస్ట్ పాపులర్ లైన్ వచ్చి ఇట్లుంటది.
హ్మ్.
తాగక ముందు డీసెంటు, తాగినాక వైలెంటు, తాగనోనికి లేదురా ఈ టాలెంటు, తాగక ముందు కోన్హేతు, తాగినాక హమ్మార్తు, అన్ని లింకులను లింకు చేసే ఈ మందుకి జై కొట్టు.
అమ్మో!
<chuckles> ఆ!
మొత్తానికి మందు అయితే
వీటికి అన్నిటికి లిరిక్స్ వచ్చి ఎంసీ రాహుల్ రాజ్ అనమాట. తాగుదాం గాని, ఇప్పుడు పాడిన పాట గాని, ఇందాక మనసా అని పాడాను కదా!
ఓకే. ఓకే. హుహు.
సో, మా ఫ్రెండ్ ఎంసీ రాహుల్ రాజ్ రాశాడు.
ఓకే.
హ్మ్.
లిరిక్స్ అయితే మొత్తం న్యాచురల్‌గా ఉన్నాయి.
Yeah!
ఎందుకంటే general లైఫ్‌లోనివే.
Main credits goes to lyrics అనమాట. అక్కడ జనాలు ఎక్కువ లిరిక్స్ కనెక్ట్ అయితారు.
లిరిక్స్. <chuckles> లిరిక్స్ అండ్ వాయిస్ వినే వాయిస్ బేస్ కూడా అంతే ఉంటే ఇంకా హైప్ ఉంటుంది.
<giggles> అదే. అదే. ఇంకా ఎగ్జాజరేట్ అయితది ఆ కంటెంట్.
ఆ! విన్- వినడానికి కూడా.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే మొత్తం ఈ తాగుడు తాగుడు ఏంటి?
అరే! ఆహ్, నేను ఒక్కటే తాగుదాం అనేది కాన్సెప్ట్ ఉ అనుకున్నా.
కంప్లీట్‌గా తాగుడు తాగుడు కాన్సెప్ట్. అంటే ఎక్కువగా <laughs> యూత్‌కి కనెక్ట్ అవుతుందనా ఈ తాగుడు?
ఆఫ్టర్ డ్రింకింగ్ వచ్చి క్లయింట్ రిక్వైర్మెంట్ అది ఇంకా. ఆ! రీచ్ ఎక్కువుంది వాటికి.
రీచ్ ఎక్కువుంది.
<chuckles> అవును.
హ్మ్. సో
ఒక మంచి మాస్ ఆడియన్స్ రీచ్ ఉంది దానికి.
హ్మ్.
హ్మ్.
సో ఇంకా ఫర్దర్‌గా I mean ఇప్పుడు వరకు చాలా మ్యూజిక్ అయితే విన్నాము.
హ్మ్.
సో చా ఈ పాట నేను పాడుంటే బాగుండే అనేదన్నా సాంగ్ ఉందా మీ లైఫ్‌లో? ఈ పాట నేనే పాడుంటే బాగుండు, ఆ!
అంటే నేను చేసిన సాంగ్ నేను అట్లా ఎప్పుడు అనుకోలే.
నేను చేసుంటే బాగుండని.
బట్ మా టీమ్ వాళ్ళు ఒక్కొక్కసారి అంటుండే.
హుహు.
నేను స్క్రాచ్ పాడతానన్నమాట నేను కంపోజ్ చేసిన సాంగ్‌కి. ఆ స్క్రాచ్ విని విని వాళ్ళకి మైండ్‌కి ఎక్కేస్తది ఆ సాంగ్ కొన్ని.
హుహుహుహు. ఓకే.
ఆ తర్వాత సింగర్‌తో పాడిపించినాక వాళ్ళు అరే నీ వాయిసే బాగుంది కదా అని అంటారనమాట.
<chuckles>
అప్పుడు నేను వాళ్ళని ఒక లుక్ ఇస్తా ఇట్లా <chuckles> ముందే చేస్తుండే కదా అన్నట్టు.
ఓకే. Okay.
But music director music director, singer సింగరే.
Singer.
హ్మ్.
ఇప్పుడు చూసుకుంటే the world's biggest reality show Bigg Boss అయితే వస్తుంది కదా! మీరు చూస్తారా బిగ్ బాస్‌ని?
లేదండి. <chuckles> ఐడియా టీవీ టీవీస్ చూస్తే ఓన్లీ షిన్‌చాన్ చూస్తా, ఇవే చూస్తా.
చూడరా?
<chuckles> షిన్‌చాన్ చూస్తా.
ఏం చూస్తారు? సించానా?
ఆ!
అంటే చిన్న పిల్లలు అంటే చాలా ఇప్పుడు ఈ ఏజ్‌లో చూసుకుంటే మూవీస్ చూస్తారు.
<laughs> అంతే.
లేదంటే గర్ల్ ఫ్రెండ్స్‌తో తిరుగుతారు. మీరు ఇంకా షిన్‌చాన్ చూస్తా అంటున్నారు.
<laughs> అంటే టీవీలో అయితే.
టీవీలో అయితే.
ఆ!
మరి మూవీస్‌కెళ్తుంటారా మరి?
ఒక్కడినే ఎళ్తా మూవీస్‌కి. లేదంటే మా ఫ్యామిలీతో ఎళ్తా.
ఒక్కళ్ళే ఎళ్తారు.
హ్మ్.
ఫ్యామిలీతో. నిజంగా చాలా
<chuckles> మా ఫ్రెండ్ షాక్ అయితాడు. "నువ్వు ఒక్కనివే ఎట్లా ఎళ్తావు? నాకు డౌట్ వస్తుంది నిజంగా" అని చెప్తాడన్నమాట.
<laughs>
<chuckles> బట్ నేను ఒక్కడినే I will enjoy. <chuckles> హ్మ్.
Okay. Self love.
అంతే.
Self love అయితే ఖచ్చితంగా ఇంపార్టెంట్ అన్నమాట ఎవరి లైఫ్‌లో అయినా సరే.
యాహ్!
మనల్ని మనం లవ్ చేసుకొని యాహ్!
సెల్ఫ్ థింకింగ్ ఎక్కువ చేస్తా నేను. <chuckles> సెల్ఫ్ టాకింగ్ గాని.
<chuckles> సో, ఇప్పుడు 'బిగ్ బాస్' అని ఎందుకు అన్నా అంటే లైక్ ఇప్పుడు ఏ 'బిగ్ బాస్‌లో' అన్నా సరే కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు కదా!
<chuckles>
సో, రీసెంట్‌గా లైమ్‌లైట్‌లోకి వచ్చింది మీరు ఇట్లా thagudam thagi ugudam అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
సో, మిమ్మల్ని ఏమైనా కన్సల్ట్ చేసారా ఇట్లా?
అట్లేం లేదు. <chuckles> ఏ లేదు.
అట్లా అసలు కన్సల్టేషన్ ఏమి లేదు.
అంత రేంజ్ ఎళ్ళలేం మనం.
ఏ ఎందుకెళ్ళలేదు? ఆ పాట అసలు ఎంత ఊగింది <chuckles> ఇన్‌స్టాగ్రామ్‌లో, సోషల్ మీడియాలో.
<laughs> టైమ్ అంతే టైమ్ అయితది వాటికన్నీ.
ఒకవేళ if in case మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు వెళ్తారా? మీరు వెళ్తారా? వెళ్ళే ఛాన్సెస్
డెఫినెట్లీ ఆపర్చునిటీ వస్తే మనం దూరిపోవడమే. <laughs>
దూరిపోవడమే. సో ఫర్దర్ ఒక స్టెప్ వేయాలంటే ఖచ్చితంగా బిగ్ బాస్లోకి వెళ్ళాలి.
ఇంకా ఇంకా ఎక్కువ ఆడియన్స్ ఎంగేజ్మెంట్ దొరుకుతుంది మనకి.
సో నేనైతే ఖచ్చితంగా వాళ్ళు ఇంకా ఇంకా అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాలేదు కాబట్టి సో మిమ్మల్ని కన్సల్ట్ చేస్తే బాగుండు. అక్కడ కూడా తాగుదాం తాగి ఊగుదాం సాంగ్ వినాలనుకుంటున్నా.
<laughs> ఒకవేళ వస్తే దాని గురించి రీసెర్చ్ చేసి మొత్తం <laughs> నాలెడ్జ్ తెలుసుకున్నాక వెళ్ళిపోవచ్చు.
<laughs> Okay, thank you so much పిలవంగానే వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. Thank you.
Thank you అండి.